భారతంలో పురుష పాత్రలకి, పురుషులైనటువంటి వారికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో స్త్రీలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఒక్కొక్కచో నిజానికి పురుషుల కన్నా కూడా స్త్రీలే ఎక్కువ ప్రధానమైనటువంటి భూమికని పోషిస్తారు. అందున మీరు స్త్రీల విషయంలో ఒక విషయాన్ని గమనిస్తే ఆంతర బాహ్య సౌందర్యముల రెండిటి కలయికగా జీవనం జరుగుతూ ఉంటుంది. బాహ్య సౌందర్యం కన్నా ఆంతర సౌందర్యం చాలా చాలా గొప్పది. ఎందుచేత అంటే అందంగా ఉండడం మన చేతిలో ఉన్న పని కాదు, అందంగా లేకపోవడం మనం ఏదో చేసిన తప్పు కాదు. అందం అనేటటువంటిది మనకి సంబంధించినంత వరకు ఎప్పుడూ మనం అందంగానే ఉంటాం, దానికి ఒక పరిమితి ఉంటుంది. లోకంలో భగవంతుడు పెట్టినటువంటి చాలా గొప్ప విశేషాల్లో అదొకటి. ఎవరికి వారు అందంగా లేరనుకోండి, అసలు వారు క్షణకాలం కూడా జీవించలేరు. అందుకే బొద్దింకకి బొద్దింక అందం, బల్లికి బల్లి అందం, మొసలికి మొసలందం, నాకు నేనందం, మీకు మీరందం. లేకపోతే ఎక్కడా కాలం గడపనటువంటి వాడు అద్దం ముందు నిలబడితే మాత్రం అంతసేపు కాలం ఎందుకు గడపగలుగుతున్నాడు అంటే ఎవడికి వాడందం. అలా ఉండకపోతే ప్రపంచం నడవదు. అది భగవంతుడు పెట్టినటువంటి ఒక గొప్ప విశేషం. లోకంలో ఆయన చేసేటటువంటి చమత్కారాలు అనంతంగా ఉంటాయి, అందులో ఇదొకటి. ఇక ఒకరు ఇంకొకరికి అందంగా ఉండడం అంటే లోకంలో అది ఎప్పుడూ ఒకరు అందరికీ అందంగా ఉండడం అనేటటువంటి మాట అన్వయం కాదు. కానీ ఎవరు ఎవరికి అందంగా ఉండాలి అంటే, ధర్మం అన్న చట్రంలోకి ఇమడాలి అంటే భార్యకి భర్త, భర్తకి భార్య అందంగా ఉంటే చాలు. అది ఒక్కటి ఉంటే పరమ సంతోషం వాళ్ళకి, పరమశాంతి సమాజానికి కలుగుతుంది. నేను అన్న మాట ఏం తేలిగ్గా వాడటలేదు, నేను మహాభారత సారాన్ని ప్రతిపాదన చేస్తున్నాను. భర్తకి భార్య అందగత్తె, భార్యకి భర్త అందగాడు, చాలు. వాళ్ళ జీవితాలు పరమ సంతోషంగా ఉంటాయి, సమాజం ప్రశాంతంగా ఉంటుంది. ఒక వ్యక్తి నా భార్య అందగత్తె కాదు అన్న భావన పొందిన ఒక స్త్రీ నా భర్త ఎవరితోనో పోలిస్తే అంత సమర్థుడు కాడు, అంత గొప్పవాడు కాడు అన్న భావన పొందిన వాళ్ళ జీవితాలలోనూ సంతోషం ఉండదు, సమాజమునకు కూడా శాంతి ఉండదు. అది పరమ ప్రమాదకరమవుతుంది. అందుకే అందమనేటటువంటిది ఎక్కడ వరకు పరిమితము అంటే నిజానికి అది కాలము చేత ఎప్పుడూ కూడా పరిమితమవుతూ ఉంటుంది. కాబట్టి వారిద్దరి మధ్య అందం అనేటటువంటిది పరిమితమైపోతే చాలు. అది కాలగతిలో ఏమవుతుందంటే ఆ అందం క్రమక్రమంగా క్రమక్రమంగా మానసికమైనటువంటి విభూతిగా మారిపోతుంది. ఒకప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అంటే ఆ అమ్మాయి ఆయనకి నచ్చింది కాబట్టి, ఆమె ఎందుకు చేసుకుంది అంటే ఆయన నచ్చాడు కాబట్టి. కానీ అదే ఇద్దరికీ అరవై ఏళ్ళు దగ్గరికి వచ్చేస్తున్నాయి అనుకోండి, అప్పుడు ఈ అందం గురించిన భావన ఉండదు. బాహ్యంలో ఉన్న అందం కాలమునందు శిథిలమైపోతుంది. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమీషత్ కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటారు శంకరాచార్యులు వారు. మూడు విషయాలు మాట్లాడారు. మా కురు ధన జన యవ్వన గర్వం. ధనము అన్ని వేళలా ఉంటుందని నమ్మకమే ఉండదు. ఎంతో డబ్బున్నవాడి డబ్బు అనేక కారణముల చేత వెళ్ళిపోతుంది. దొంగలు పడి తీసుకుపోవచ్చు, ప్రభుత్వం తీసుకుపోవచ్చు, సోదరులు పంచుకోవచ్చు, అగ్ని యందు ఆహుతైపోవచ్చు, తన ఆరోగ్యమే పాడై ఆ ఆదాయము నశించిపోవచ్చు. ఎన్నో కారణముల చేత ఐశ్వర్యం వెళ్ళిపోతుంది. ఒక వయసు వచ్చిన తరువాత ఇక కుమారుడికి వెళ్ళిపోయి వాడు పెత్తనం చేస్తాడు. అప్పుడు నాది అని మాట్లాడినా వృద్ధాప్యం వచ్చాక నాన్నగారు మీరు ఊరుకోండి అంటాడు. కాబట్టి మా కురు ధన జన యవ్వన గర్వం. ఒకప్పుడు అందంగా ఉన్న శరీరం కాలగతిలో ఒకప్పుడు జర్జరీభూతమైపోతుంది. ఒళ్ళంతా ముడతలు పడిపోయి ఇలా ఉంట ఇలా అయిపోయారా, అంత అందంగా ఉన్న వ్యక్తి ఇలా ఉన్నారా ఇప్పుడు అని అనిపిస్తుంది. అందుకే అది కాలమును దాటి ఉండగలిగినది కాదు, కానీ ఒకప్పుడు అది అవసరం. అందుకే భగవంతుడు దాన్ని ఎప్పుడు అవసరమో అప్పుడు ఉండేటట్టు, ఎప్పుడు ఇక అవసరం లేదో అప్పుడు దాని స్థానంలోకి వేరొక ప్రేమ అంకురిస్తుంది. దంపతులకి అరవై ఏళ్ళు వచ్చేసాయి, అప్పుడు ఇంకా బాహ్యమైన అందంతో ఏమీ సంబంధం ఉండదు. పిచ్చిది నాతో ఎన్ని కష్ట సుఖాల్లో పాలు పంచుకుందో, ఎన్ని ఉత్థాన పతనాల్లో నాకు తోడుగా నిలబడిందో, ఎన్నిసార్లు నా జీవితం వైక్లభ్యాలు పొందితే సహించిందో అని ఆమె కొరకు అపారమైనటువంటి ప్రేమని పురుషుడు పొందుతాడు, ఆయన కొరకు ఆమె పొందుతుంది. అప్పుడు ఇక శారీరకమైన అందంతో సంబంధం ఉండదు.